హాయ్ అండి, welcome back to our channel Sai మాట నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్తాను. Very very powerful and effective పరిహారం అని కూడా చెప్తాను. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ ఒక వీడియో అని కూడా చెప్తాను. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే, ఇది వరకు కూడా మీరు యూట్యూబ్లోని ఎవరు చెప్పని కని విని ఎరగినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక పరిహారంతో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. ఇది సిద్ధులు చెప్పినటువంటి ఒక రహస్య పరిహారం అండి. సిద్ధులు చెప్పారు అంటే ఇంక తిరుగులేని పరిహారం మనకు తెలుసు. సిద్ధులు చెప్తే ఎంత గురి ఉన్న పరిహారం చెప్తారో కూడా మనకు తెలుసు. ఇక్కడ మనకు కావాల్సిందంటే తెలుసా, నమ్మకంతో చెయ్యటం, విశ్వాసంతో చెయ్యటం, నమ్మి చెయ్యటం. జరిగిపోయింది, నా కోరిక తీరిపోయింది, నా అప్పులన్నీ తీరిపోయాయి అన్న ఒక మనసుతో చెయ్యండి, మైండ్ సెట్తో చేయండి, నమ్మకంతో చేయండి. 100కి 1000% కూడా మీకు రిజల్ట్ అన్నది వస్తుంది. సిద్ధులు చెప్పిన రహస్య పరిహారం. ఈ అగ్గిపెట్టె సామాన్యమైనది కాదండి. మిమ్మల్ని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు తాగిస్తున్నటువంటి మీ మొండి బాకీలు 3 రోజుల్లో మటుమాయం చేసేస్తుంది ఈ అగ్గిపెట్టె పరిహారం. చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఎందుకు ఇలా చెప్తున్నాను, అగ్గిపెట్టె మన జీవితంలో పోషిస్తుంది చూడండి, అంత ప్రధాన పాత్ర ఇంకొకటి పోషించదనే చెప్తాను. అగ్గిపెట్టె లేనిది అసలు మన జీవితం లేదు. మనం నిద్ర లేచినప్పటి నుంచి కూడా అగ్గిపెట్టెతోనే మనకు పని. మన కాలం గడవాలంటే కూడా అగ్గిపెట్టె ఉండాల్సిందే. ఎలా మనం నిద్ర లేచినప్పటి నుంచి కూడా మనం ముక్తి పొందటానికి దేవుడి దగ్గర దీపారాధన చేయాలంటే అగ్గిపెట్టె కావాలి. అలాగే మనం వంట చేసుకోవాలన్నా అగ్గిపెట్టె కావాలి. అలాగే ఒక శుభకార్యం కోసం ముందుగా జ్యోతి ప్రజ్వలన చేయటానికి అగ్గిపెట్టె కావాలి. అలాగే మన చీకటిగా ఉన్న మన జీవితంలోకి వెలుగును తీసుకురావాలన్నా కూడా అగ్గిపెట్టె కావాలి. అలాగే కడుపు మంటతో వేరే వారి కొంపను తగలబెట్టాలంటే కూడా అగ్గిపెట్టే కావాలి. అంటే ఇక్కడ ముఖ్యంగా మన జీవితం చీకటిలో ఉన్న జీవితాన్ని వెలుగుతో నింపుకోవటానికి అగ్గిపెట్టే కావాలి. బాగా వెలుగుతున్న వాళ్ళని చప్పున ఆర్పేయటానికి అగ్గిపెట్టే కావాలి. అంటే ఇక్కడ చూడండి, అగ్గిపెట్టె లేనిదే మన జీవితం శూన్యం లేదనే చెప్పాలి. ఇక ఈ స్మోక్ చేసే వాళ్ళు వీళ్ళంటే ఇంకా ఆ అగ్గిపెట్టె అంటే వాళ్ళకు ప్రాణం అన్నట్టు. అది జోబులో లేకపోతే అసలు తడిమేసుకుంటారు. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ సిగరెట్ వెలిగించుకోవటానికో బీడీ వెలిగించుకోవటానికో కావాలి కదా. కాబట్టి అలా మన జీవితంలో వెలుగును నింపటమే కాదు, మన జీవితంలో మనం అప్పుల పాలైపోయి సతమతం అయిపోయి వాటి నుంచి ఎలా బయటకు రావాలో తెలియక అక్కడ అల్లల్లాడిపోతూ విలవిలా కొట్టేసుకుంటూ గిలగిలలాడిపోతూ ఉన్న మన జీవితంలోకి ఈ అప్పుల ఊబిలో నుంచి మనల్ని బయటకు తీసుకురావటానికి ఎంత అద్భుతంగా పనిచేస్తుంది ఈ ఒక్క అగ్గిపెట్టె పరిహారం. అంటే మీకు ఇక్కడ ఖర్చు కూడా ఏమి లేదండి. మహా అయితే 1 రూపీ ఉంటుందా అంతే.
ఈ ఒక్క అగ్గిపెట్టె చేసే చమత్కారం ఉంది చూడండి. మీవి ఎంత పెద్ద అప్పు అయినా, ఎంత మొండి అప్పు అయినా, మీరు ఎంత కాలం నుంచి ప్రయత్నిస్తున్నా తెగకుండా తీరకుండా అలా మిమ్మల్ని పట్టి పీడిస్తూ వేధిస్తూ ఉన్నా, ఇలా వేధించి వేధించి ఎలా అంటే మీకు రాత్రిళ్ళు నిద్ర రావట్లేదు, అన్నం తినబోతే ముద్ద నోటికి వెళ్ళట్లేదు, అలా ఉంది మీ పరిస్థితి. అలాంటి వాళ్ళందరి అప్పులన్నింటినీ 3 రోజుల్లో మటుమాయం చేసేస్తుంది. మీ జీవితంలో ఖచ్చితంగా వెలుగుని నింపుతుంది ఈ అగ్గిపెట్టె పరిహారం. నేను మాట ఇస్తున్నాను, అంత పవర్ఫుల్గా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి మీ అప్పు వ్యక్తుల దగ్గర చేసిన, బ్యాంకుల్లో చేసిన, ఫైనాన్షియల్ లోన్స్ తీసుకున్న, ఎక్కడైనా అవ్వనివ్వండి, ఏ రూపంలో మీకు అప్పున్న అప్పు నుంచి మీరు 100% బయటపడగలుగుతారు. మరి ఏం చెయ్యాలి అగ్గిపెట్టెతో, ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే విషయం ఏంటని అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ముఖ్యంగా ఎవరికి ఈ వీడియో అవసరం ఉందని మీ మనసుకి అనిపిస్తుందో వాళ్లకు షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఈ అప్పుల ఊబిలో కూరుకుపోయి బయటకు రాలేక విల్లవిల్లాడిపోతూ ఉన్నారు. ఈ పరిహారం మీరు చెప్పారంటే ఆ అప్పుల ఊబి నుంచి బయటకు వచ్చి ఖచ్చితంగా మీకు ఒక ఆశీర్వాదం ఇస్తారు. మీరు చల్లగా ఉండాలని కోరుకుంటారు. అంతటి పుణ్యం మీ ఖాతాలోకి జమ అవుతుంది. ఇక వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒకే ఒక్కసారి ప్రయత్నించేసి ఇంక వదిలేసేయండి, వీటి జోలికి వెళ్ళకండి. ఎందుకంటున్నాను, మీరు ఎంత మొండి సమస్యని ఇచ్చినా, ఎంత కష్టమైన ప్రాబ్లంని ఇచ్చినా కాదు లేదు అన్నది ఈయన డిక్షనరీలో లేదు. అది ఒక ఛాలెంజింగ్గా తీసుకుని పరిష్కరించే చేస్తారు 100కి 1000% కూడా. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నేరుగా వెళ్ళలేమండి, పర్సనల్ గా కలవలేమండి అంటే అవసరం లేదండి. మూడవ కంటికి కూడా తెలియకుండా మీ మొండి సమస్యలను మీరు పరిష్కరించుకోవచ్చు. ఎలా? కేవలం ఫోను ద్వారా, ఆయన చేసే పూజల ద్వారానే. నేరుగా వెళ్లాల్సిన పని లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతున్నారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మీరు ఎక్కడా అప్పు చేశారు, అది అవసరానికో అత్యవసరానికో దిక్కుతోచని స్థితిలోనో ఒక ఎమర్జెన్సీ వచ్చి అప్పు అయితే చేసేశారు.
అది వ్యక్తి దగ్గర కావచ్చు, లేకపోతే బ్యాంకులో కావచ్చు, లేదంటే గోల్డ్ తాకట్టు పెట్టడం కావచ్చు, ఇల్లు తాకట్టు పెట్టడం కావచ్చు, పొలాలు తాకట్టు పెట్టడం కావచ్చు. ఇప్పుడు మనకు ఈ ఫైనాన్షియల్ ఇవి వచ్చాయి కదా కంపెనీలో, ఆ కంపెనీల్లో వడ్డీలకు వడ్డీలు చక్రవడ్డీలు వేసి వసూలు చేస్తున్నారండి. వాటి బారిన పడి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఊపిరాడకుండా ఈరోజు పొద్దు గడిస్తే చాలన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ ప్రైవేట్ వాటిల్లో తీసుకుని ఎంత సఫర్ అవుతున్నారంటే వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చేస్తారు. కరెక్ట్ గా వాళ్ళు కట్టాల్సిన తేదీ కట్టకపోతే ఇంటి దగ్గరకు వచ్చేస్తారు. ఇలా చాలా మంది సఫర్ అవుతున్నారండి. ఇలా మేము అప్పుల నుంచి బయటపడాలి, ప్రశాంతంగా ఊపిరి తీసుకోవాలి, తింటామో పస్తుంటామో అండి, అప్పులు లేకుండా చేసుకోవాలి, అప్పులు ఊబి నుండి బయటపడాలి. ఎంత ప్రయత్నిస్తున్నా మా వల్ల అవ్వట్లేదండి, మా కర్మఫలం కూడా అలా ఉందేమో చెప్పలేము, ఏ జన్మలో ఏ పాపం చేశామో ఈ జన్మలో ఇలా వెంటాడుతోంది అని ఎవరైతే బాధపడుతున్నారో, అప్పులు ఊబి నుండి ఎవరైతే బయటపడాలి అనుకుంటున్నారో అలాంటి వారందరూ కూడా ఒక అగ్గిపెట్టె తీసుకోండి. మీకు చిన్నది వస్తుంది, కొత్తది తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి, యూస్ చేసింది కాదు, కొత్త అగ్గిపెట్టె కావాలి. మీరు చిన్నది ఉంటుంది కదా, 1 రూపీ అయినా 2 రూపీస్ ఉండొచ్చు ఆ అగ్గిపెట్టె. లేదంటే పెద్దది ఒకటి మ్యాచ్ బాక్స్ వస్తుంది చూడండి, చాలా పుల్లలు ఉంటాయి, పెద్దది ఉంటుంది, ఏదో ఒకటి తీసుకోండి. దాన్ని తీసుకుని మంగళవారం రోజు ఎక్కడైనా సరే ఏదైనా సరే ఒక గుడిలో గుప్తంగా ఎవరికంట పడకుండా రహస్యంగా సీక్రెట్గా గుడిలో పెట్టేసి వచ్చేయండి. మంగళవారం రోజు చెయ్యాలని గుర్తుంచుకోండి. కొత్త అగ్గిపెట్టె కావాలి, ఎవరికీ చెప్పకూడదు. ఏ దేవుడి గుడి అయినా ఓకే, గుడి కావాలి మనకు, భగవంతుడి సన్నిధి కావాలి. వెళ్ళేసి నా అప్పులన్నీ తీరిపోవాలి, నేను ప్రశాంతంగా ఉండాలి అని దేవుడికి మీ సంకల్పం చెప్పేసుకొని ఈ అగ్గిపెట్టె అక్కడ పెట్టేసి వచ్చేయండి. కానీ ఈ అగ్గిపెట్టె మీరు ఇంటి నుంచి బయలుదేరి ఆ గుడిలో పెట్టి ఇంటికి మళ్ళీ వచ్చేదాకా కూడా ఎవరిని మాట్లాడకూడదు. ఇది ఒక రూల్ ఉంది. మనం ఏది వద్దు అనుకుంటామో అది ఖచ్చితంగా ఆ సమయంలో జరిగేది ఎక్కువ. మిమ్మల్ని మాట్లాడించడానికి ఆ సమయంలో తెగ ప్రయత్నాలు చేస్తారు. ఎవరో ఒకరు ఏదో ఒక రూపంగా పిలవటమో, ఏదో ఒకటి తెలిసిన వాళ్ళు పలకరించటమో. కానీ మీరు మాత్రం ఎవరిని మాట్లాడకండి. మాట్లాడితే ఈ ప్రయోగం వేస్ట్ అయిపోతుంది. ఇది గుర్తుంచుకోండి. చెప్పాను, ఇది సిద్ధులు చెప్పిన రహస్య పరిహారం. రహస్య పరిహారాన్ని రహస్యంగానే చెయ్యాలి. నేను ఇలా చేస్తున్నానని అందరికీ చెప్పకండి. చెప్పకుండా మీరు ఇలా ఎవరిని ఇంట్లో బయలుదేరినప్పటి నుంచి కూడా ఎవరిని మాట్లాడకుండా, గుడిలో కూడా ఎవరిని మాట్లాడకుండా, అగ్గిపెట్టె ఎవరు చూడకుండా ఎక్కడో ఒక్క చోట పెట్టేసి ఇంటికి వచ్చేసేయండి. మీరు ఇలా చేశారు అంటే ఎంత చమత్కారం జరుగుతుందో, ఎంత జాదు జరుగుతుందో మీ కళ్ళారా మీరే చూస్తారు. అగ్గిపెట్టె కదా ఏముంది అనుకోవచ్చు. చిన్న అగ్గిపెట్టె మన జీవితాలను ఎంత వెలుగు నింపుతుంది మన జీవితంలో. సేమ్ మన అప్పుల్ని కూడా తీర్చేస్తుంది. అప్పులు తీర్చడానికి మీకు దారి చూపిస్తుంది. ఒక అద్భుతం చేసినట్టు మీ అప్పులు తీరటం మీ కళ్ళారా మీరే చూస్తారు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. మీ అప్పులన్నీ తీరే వరకు ఈ పరిహారం గురించి ఎవరికీ చెప్పకండి.
మీ అప్పులు తీరిపోయాక మళ్ళీ ఎవరికైనా చెప్పుకోండి, నేను ఇలా చేశాను మీరు కూడా చెయ్యండి అని అప్పుడు చెప్పండి. మీ అప్పులు తీరే వరకు కూడా ఇది మంగళవారం చేయాల్సిన ఒక పరిహారం. నాన్ వెజ్ తిని చేయకండి, పీరియడ్స్లో ఉన్నవాళ్ళు చెయ్యకండి. అప్పులున్న ప్రతి ఒక్కరూ ఈ పరిహారం చేసుకుని అప్పుల ఊబి నుండి బయటపడి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని హాయిగా ఆరాంసే పడుకోండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఎలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.